పిలిస్తే పలికే దేవత గురించి మీకు తెలుసా? దేవుళ్ళు మాట్లాడడం ఎక్కడైనా చూశారా? లేదంటే విన్నారా? అవును, ఎవరైనా చూస్తే అవాక్కు కావాల్సిందే. అది ఎక్కడో కాదు, నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలంలోని చెరువుపై వెలిసిన గంగమ్మ దేవత. శాలిగౌరారంలో గల చెరువు కట్టపై స్వయంభుగా వెలిసిన గంగమ్మ ఎన్నో ఏళ్లుగా వెలసి ఉంది. అయితే ఈ గంగమ్మ దేవతపై ఇక్కడి ప్రజలు కథలు కథలుగా చెబుతారు. అమ్మ శరణు శరణు అంటే చాలట ఈ తల్లి భక్తులతో మాట్లాడేది అని నాటి పూర్వీకులు తెలిపేవారు. అంతేకాదు, నాటి కాలంలో ఏ కష్టం వచ్చినా ఈ గంగమ్మ తల్లి వద్దకు చెబితే చాలు, ఆ కష్టాలు పరిష్కరింపబడేవని గ్రామస్తులు తెలుపుతున్నారు. తాము పశువులను మేపుతూ కుటుంబ పోషణ సాగించే వారమని, తమ పూర్వీకులు కూడా అదే తరహాలో జీవనం సాగించే వారన్నారు. నాటి కాలంలో ఈ గంగమ్మ తల్లి వద్దకు వెళ్లి దేవతతో మాట్లాడి వచ్చేవారట. ఇలా తమ గ్రామానికి అమ్మవారు రక్షణగా ఉంటూ ఏ కష్టం వాటిల్లకుండా చూసేవారని, అందుకే తమ గ్రామ దినదినాభివృద్ధి చెందిందని గ్రామస్తులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.